Welcome to Udyoga Nestham channel.
నమస్కారం మిత్రులారా, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లకు సంబంధించిన ఆరోగ్య బీమా వ్యవస్థపై కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఇప్పటి వరకు అమల్లో ఉన్న క్యాష్లెస్ ఉద్యోగాల ఆరోగ్య పథకం EHS సరిగ్గా పనిచేయడం లేదన్న ఆరోపణల మధ్య ప్రభుత్వం ప్రత్యేక ఆరోగ్య ట్రస్ట్ ఏర్పాటు చేసే దిశగా అడుగులు వేస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగులు, వారి కుటుంబ సభ్యులు, పెన్షనర్లకు వైద్య సేవలు అందించేందుకు cashless employee health scheme EHS అమల్లోకి వచ్చింది. ఈ పథకం ప్రకారం ఉద్యోగులు ఎటువంటి డబ్బులు చెల్లించకుండా హాస్పిటల్లో చికిత్స పొందాల్సి ఉంటుంది. కానీ వాస్తవ పరిస్థితి మాత్రం పూర్తిగా భిన్నంగా మారింది. ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యలు ఏంటంటే, చాలా ప్రైవేట్ హాస్పిటల్స్లో EHS కార్డులను అంగీకరించడం లేదు. ముందుగా డబ్బులు కట్టాలని చెప్తున్నాయి. చికిత్స అనంతరం రియంబర్స్మెంట్ కోసం నెలల తరబడి కార్యాలయాల చుట్టూ తిరగాల్సి వస్తుంది. అప్పులు చేసి చికిత్స చేయించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ముఖ్యంగా పెన్షనర్లు, తక్కువ జీతాల ఉద్యోగులు తీవ్ర ఇబ్బందులను ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. పరిస్థితుల నేపథ్యంలో తెలంగాణ ప్రభుత్వం ప్రత్యేక ఆరోగ్య ట్రస్ట్ ఏర్పాటు చేయాలని భావిస్తుంది. ఈ ట్రస్టు ద్వారా హాస్పిటల్స్పై నియంత్రణ, నిజమైన క్యాష్లెస్ చికిత్స అమలు, బిల్లులు చెల్లింపుల్లో జాప్యం లేకుండా చర్యలు, ఉద్యోగులు, పెన్షనర్లకు మెరుగైన వైద్య సేవలు అందించాలనే లక్ష్యంతో ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. అయితే ఉద్యోగ సంఘాలు మాత్రం కొత్త ట్రస్ట్ పేరుతో మాత్రమే మార్పులు చేస్తే సరిపోదని స్పష్టం చేస్తున్నాయి. పాత బకాయిలు, పెండింగ్ స్కీమ్లను వెంటనే పరిష్కరించాలి. హాస్పిటల్స్లో దోపిడీకి అడ్డుకట్ట వేయాలి. ఉద్యోగులకు నిజమైన ఆరోగ్య భద్రత కల్పించాలి. లేకపోతే కొత్త ట్రస్ట్ కూడా పాత సమస్యలనే కొనసాగించే ప్రమాదం ఉందని హెచ్చరిస్తున్నాయి. మొత్తానికి మిత్రులారా, ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లకు ఆరోగ్య భద్రతకు సంబంధించిన ఈ అంశం చాలా కీలకంగా మారింది. ప్రత్యేక ఆరోగ్య ట్రస్ట్ నిజంగా ఉద్యోగులకు రక్షణగా నిలుస్తుందా లేదా కేవలం పాలసీ మార్పులకే పరిమితమవుతుందా అన్నది రాబోయే రోజుల్లో తేలాల్సి ఉంది. అంశంపై మీ అభిప్రాయాన్ని కామెంట్లో తప్పకుండా తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం మా Udyoga Nestham ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.